రండి. మీ పేరు?
Arun. Good morning.
Arun. ఏం చేస్తూ ఉంటారండి? ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ ఎక్కువ చేస్తూ ఉంటారా?
ఫోటో షూట్ చేస్తాను. ఫోటో షూట్
ఫోటో షూట్ చేస్తూ ఉంటారా? అచ్చా అచ్చా అచ్చా.
పెళ్ళైన ఆడవాళ్ళనా పెళ్లి కాని ఆడవాళ్ళ?
పెళ్లి కాని
మరి పెళ్ళయింది కదా.
మరి ఆవిడకి పెళ్ళయింది కదా.
బాగుందని మెసేజ్ చేసాను. ఇన్స్టాలో టిప్స్ చెప్తా అంటే కలిసి.
ఏం టిప్స్? ప్రెగ్నెన్సీ టిప్సా?
కాదు సార్, హెల్త్ టిప్స్.
హెల్త్ టిప్సా?
ఆ హెల్దీగానే పిల్లలు కన్నారా?
పెద్ద సెక్సాలజిస్ట్ లో ఉన్నావు నువ్వు. ఆడే చచ్చిపోతున్నాడు అక్కడ, ఆడికి దిక్కుమొక్కు లేక చచ్చిపోతున్నారు. వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నారు. నువ్వు ఈ స్పీడ్ ఏంటి? ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి పిల్లని కనీసం అక్కడ పెట్టేశావు.
అమ్మాయి మెసేజ్ చేసింది. మెసేజ్ చేసింది.
ఎంతకాలం పరిచయం నాన్న మీ ఇద్దరికి? ఎంతకాలం పరిచయం మీ ఇద్దరికి?
టూ ఇయర్స్.
టూ ఇయర్స్ లో. ఇప్పుడు మీకు పాప పుట్టిందంట, అవునా? మీకు మ్యారేజ్ అయిందా?
కాలే మేడం.
మరి ఈ అమ్మాయిని చేసుకోవడానికి ప్రాబ్లం ఏంటి? మీరు ఇద్దరు కలిసేటప్పుడు అనుకోలేదు, ఓ ప్లాన్ లేదా?
ఓన్లీ టిప్స్ ఇవ్వటం.
ప్రెగ్నెన్సీ కోసం ఏదో టిప్స్ ఇస్తావు కదా, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలా వద్దా, అలా ఆయన్ని బకరాం చేయాలా వద్దా, లేదా ఇప్పుడు రేపు పొద్దున పెళ్లి చేసుకోవాలి చూసి మీ ఆయన వదిలేస్తే నా దగ్గర పెళ్లి చేసుకుంటావా లేదా, ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా.
అచ్చా అచ్చా.
ఏం మాట్లా అసలు ఏం మాట్లాడుకున్నారు మీరు?
పడేయడానికే టిప్సా?
ఏం మాట్లాడుకున్నారు? ప్రపోజ్ అన్నా చేసుకున్నారు ఒకరికొకరు?
చేసుకున్నాం మేడం.
ఏమని చేసుకున్నారు అక్కడ?
I love you అని చెప్పి
మరి దాని తర్వాత
మళ్ళీ కాల్స్ మాట్లాడుతున్నాం, వీడియో కాల్ చేస్తాం.
ఆ దాని నెక్స్ట్
నీ ధైర్యం ఏంట్రా బాబు, వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయావంట నాలుగైదు సార్లు. ఒకవేళ అలా ఆయనకు దొరుకుంటే లోపల జైల్లో వేసేవాళ్ళు తెలుసా, అంత ప్లాన్ చేసుకున్నారు.
ఆ అమ్మాయి టైమింగ్ చెప్పింది మేడం, మా మా మొగుడు ఈ టైంలో పోతాడు, ఈ టైంలో వస్తాడు.
కాదు, వాళ్ళిద్దరు త్రీ ఇయర్స్ ఈ త్రీ ఇయర్స్ రిలేషన్షిప్లో వాళ్ళిద్దరి మధ్యన ఉన్న సమస్య ఆవిడ ఎప్పుడన్నా నీకు చెప్పిందా? మా ఆయనకి ఇలాగ నేను ప్రెగ్నెంట్ కాను, నాకు గర్భవతి అవటానికి నేను కూడా అవటానికి ఛాన్స్ లేదని చెప్పిందా?
చెప్తాను సార్, నాకు డైలీ చెప్తాను.
అలా ఆయనకి చెప్పిందంట, నీకు చెప్పిందో లేదని మా డౌట్.
నాకు నాకు చెప్పింది సార్, చెప్పింది సార్.
అవదు, కానీ నువ్వు ట్రై చేద్దాం అనుకున్నావు.
ఆ అమ్మాయి నాకు అనింది సార్,
ఆ అమ్మాయి అడిగిందా ఏమని?
ఫిజికల్గా కలుద్దామని.
ఫిజికల్గా ఎందుకు? బిడ్డను చూడాలనా?
ఏమో సార్ మరి
సరదా
కాదమ్మా, ఇప్పుడు ప్లాన్ చేసుకున్నారా ప్రెగ్నెన్సీ వస్తే చాలు ఇక తర్వాత కంటిన్యూ అవను అనుకున్నావా, లేకపోతే వాళ్ళ ఆయన వదిలేస్తే మీ ఇద్దరు కంటిన్యూ అవుదాం అనుకున్నారా పెళ్లి చేసుకొని? మీ ఇంట్లో యాక్సెప్ట్ చేస్తారా అమ్మాయిని?
చేయరు మేడం.
పిల్లని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆ అమ్మాయి నేను సాకుంటాను మేడం, మా మొగుడికి చెప్పాను. నా నాకు ఎట్లా పిల్లలు పుట్టలే కదా మా మొగుడు.
ఆ అమ్మాయిని కాదు, వాడిని కూడా సాక్కుంటాను అన్నావు అంట.
ఇతన్ని ఆ అమ్మాయి చేసిన ట్రాప్ ఏంటంటే మా ఆయనకి పిల్లలు పుట్టరు, సో మన ఇద్దరి ద్వారా ప్రెగ్నెన్సీ వస్తే మా ఆయన అకౌంట్లో వేసేద్దాం అనుకుంది.
కాదు, ఇప్పుడు ఆ అమ్మాయి నీతో వచ్చింది ఓన్లీ ఒక టెస్ట్ గురించా? అంటే నా గర్భసంచి పని చేయకపోవటం వల్ల మా ఇద్దరు పిల్లలు కలగట్లేదా, లేదంటే అతనికి వీర్యం రాకపోవటం వల్ల అవ్వట్లేదా అనేది టెస్ట్ చేయటం గురించి నీతో పాటు ఉందా?
అవును సార్.
యాక్సిడెంటల్గా ప్రెగ్నెన్సీ అయిపోయింది, టెస్ట్ పాస్ అయ్యావు, జీవితాలు ఫెయిల్ అయ్యావు.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళ ఆయన ఆవిడని వదిలేస్తానంటున్నారా, ఆవిడేమో మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానంటుంది.
నాకు ఆల్రెడీ సంబంధం చూసాం, కుదిరింది మేడం.
పెళ్ళి అవ్వలేదుగా.
ఏ ఈ సంబంధం ఏం చేద్దాం?
ఆ అమ్మాయి వాళ్ళ ఆయన వదిలేయండి మేడం.
మరి తీసుకెళ్ళాలి, ఆవిడ వస్తుంది అతను వస్తాడు, ఇద్దరు ఇద్దరిని తీసుకెళ్ళు, మీ ఇంటికి వెళ్ళి పరిచయం చేయి.
అక్రమ సంబంధాలు పెట్టేసుకోగానే సరే ఆ పర్యవసానాలు కూడా ఫేస్ చేయాలి. ఎంజాయ్ చేసినప్పుడు బాగానే ఉంటది, తర్వాత దోల తీరిపోద్ది ఒక్కొక్కళ్ళకి.
నా గర్ల్ ఫ్రెండ్ ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ అని పరిచయం చేయి మీ ఇంట్లో. మీ అమ్మగారు ఏమంటారో చూద్దాం.
ఆ అబ్బాయి కలిసుండు బాబు పాపం అని మేము చెప్పలేం, అతని హక్కు. ఒక అక్రమ సంబంధం పెట్టుకున్న వైఫ్తో ఉండాలా వద్దా అని అతను వద్దు అని డెసిషన్ తీసుకున్నాడు. అక్కడ నీ పిల్ల ఉంది, మీరు ఏ డెసిషన్ తీసుకుంటారా అనే దానికి కోర్టు డిసైడ్ చేస్తుంది. మీ ఇద్దరు జైలుకి వెళ్తారు కానీ.
ఓకేనా?
నీకొద్దు.
జైల్లో టిప్స్ ఎవరికి అక్కర్లేదు దాంట్లో, నీ హెల్త్ టిప్స్.
ఏమ్మా ఇప్పుడు నీకు అర్థమైందా ఏ ప్లాన్ తో వెళ్ళావు తల్లి? ఏం చేద్దామని వెళ్ళావు? ఓ జీవితం కదా నీకు ఇక్కడ. ఇప్పుడు నీ కూతురికి తండ్రి ఎవరు అంటే ఆయన తండ్రిగా యాక్సెప్ట్ చేయట్లా, న్యాచురల్ తండ్రి యాక్సెప్ట్ చేయట్లా. ఈయన అకౌంట్లో వేద్దామంటే ఈయన ఊరుకోడు, డిఎన్ఏ టెస్ట్ అంటాడు. అదృష్టం ఏంటంటే నువ్వు ముందే ఒప్పుకుంటున్నావు, ఈయనకే పుట్టాడని తోసేయకుండా ఆయన అకౌంట్లో.
ఎవరిని పిలుస్తాడు? నాన్న అంటాడు అతన్ని. మీ బిడ్డ పాప, పాప బాబా నాన్న అని అంటారా?
పాప అంటండి.
లేదంటే ఇంట్లో ఒక నాన్న బయట ఒక నాన్న అని పరిచయం చేసావా? ఇండోర్ అవుట్డోర్ మరి అలాగే పరిచయం చేయాలి చండాలంగానే పిల్లలకి, మీరు చేసే పిచ్చి పనుల వల్ల.
ఏమనుకుంటున్నావు తల్లి? ఏముందా, వచ్చాడు, ఎంజాయ్ చేశాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు నరకం ఎవరికి? నీ కూతురికి. బ్రెయిన్ ఉండదా చేసేటప్పుడు? మీ మీ తెలివితేటలకి మీ క్యారెక్టర్లు రోడ్డు మీద వేసుకుంటే వేసుకున్నారు. ఇప్పుడు పిల్లకి తండ్రి ఎవరంటే క్వశ్చన్ మార్కు. హాస్పిటల్ ఎవరి పేరు రాసావు తల్లి? ఈయన పేరు రాసావా? ఈయన పేరు రాసేశారు.
పాప నిన్ను పిలుస్తుందా నాన్న అని?
టూ మంత్స్ పాపే కదా.
టూ మంత్స్ అనా?
మీ ఇంట్లో ఉన్నారా ఇప్పుడు డెలివరీ అయ్యిందని? మాట్లాడండి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.